హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నిన్న కటింగ్ వీడియో పెట్టాను కదండి, డ్రెస్ అది, స్కూల్ డ్రెస్ అది. ఈరోజు దాని స్టిచ్చింగ్ వీడియో అండి, చూడండి పూర్తిగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగోండి నెక్కకి పైపింగ్ వేసాను. షోల్డర్ దగ్గర కూడా ఇలాగండి పైపింగ్ వేసుకుంటే మనకి పైకి కనిపించదు, లేవదండి, నీట్గా ఉంటుంది. మొత్తం స్టిచ్చింగ్ చేసాక ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసాను నీట్గా కనిపించడానికి. రెండు హ్యాండ్స్కి వేసానండి. మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. ఇందులోన ముందుగా అయితే ప్యాంట్ క్లాత్ని కట్ చేసుకొని క్రాస్ పట్టీ కింద కట్ చేసుకొని ఒక క్లాత్ తయారు చేసుకోవాలండి, పొడవాటిది. ఇది నెక్ వేసుకోవడానికండి. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఒక స్ట్రైట్ క్లాత్ తీసుకొని రెండు మడుపులు వేసుకొని పైన హ్యాండ్ మీద ఒక స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. రెండో హ్యాండ్కి కూడా సేమ్ ఇట్లానే వేసుకోవాలండి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ మాత్రమే తీసుకోవాలి. ఇది ప్యాంట్ క్లాత్ అండి. పైపింగ్ వేస్తే అందంగా కనిపిస్తుందని ఈ విధంగా వేస్తానండి. ఇట్లా గోరుతోని రఫ్ చేసుకొని వెనక వైపు కొంచెం మలిచేసి మీదన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. రెండు హ్యాండ్స్కి కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. ఇదిగోండి చూపించినట్టుగా ఈ విధంగా నీట్గా వస్తుంది. వెనక్కి నుంచి తిప్పేసి రెండో కుట్టు వేసుకుంటే మనకి లోపల ఉన్న క్లాత్ పైకి లేవకుండా ఉంటుంది. ఇదిగోండి కుట్టినాక ఈ విధంగా కనిపిస్తుంది. రెండో హ్యాండ్కి కూడా సేమ్ అట్లనే వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రెండు హ్యాండ్లు నీట్గా కుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ప్యాంట్ క్లాత్ వేసుకుంటే మనకి బాగుంటుందండి ఆపోజిట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని రెండు షోల్డర్లు ఒకే దగ్గర పెట్టుకొని పైన స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. రెండో స్టిచ్ వేసుకోవాలండి. రెండో దీనికి కూడా రెండో షోల్డర్ కూడా ఇట్లానే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగో నెక్ ఉంది కదా, దీనికి పైపింగ్ ఎలాగ వేయాలో చూపిస్తాను చూడండి. కొందరైతే ఫ్రంట్ భాగము బ్యాక్ భాగం వేసేసి షోల్డర్ అటాచ్ చేస్తారు. అలా కంటే ఇలాగ వేస్తే నీట్గా కనిపిస్తుందండి. ఇగోండి కొంచెం ఒక 1 ఇంచి మందం వదిలేసి క్లాత్ని అక్కడ నుండి స్టిచ్ మొదలెట్టాలి. కొంచెం క్లాత్ 1 ఇంచి క్లాత్ వదలాలండి. ఇలాగ ఇప్పుడు రౌండ్గా నీట్గా కుట్టుకోవాలి.
ఇలా కుట్టేసుకుంటే షోల్డర్ దగ్గర ఏమొచ్చి జాయింట్ అనేది మనకు కనిపించదు. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి వేరే కుడితే మళ్ళీ అది పైకి లేస్తుందండి. ఇగోండి ఫ్రంట్ స్టార్టింగ్ చిన్న క్లాత్ ఉంచాం కదండి, ఇప్పుడు లాస్ట్లోన మిగిలిన క్లాత్ ఈ రెండు కలిపి జాయింట్ చేయాలి. ఇగో చూపిస్తున్నాను కదా వీడియోలో, అట్లా జాయింట్ చేసుకొని మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి దాని మీద. అగోండి ఈ విధంగా ఇలా వేసుకుంటే నీట్గా కనిపిస్తుందండి. గోరుతోని కొంచెం రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఏవైనా దారాలు ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి నెక్ ఈ విధంగా వస్తుంది. దీన్ని లోపలికి మలిచేసి మనం కుట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి, అలాగైతే రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి షోల్డర్ దగ్గర కూడా నీట్గా ఉంటుంది, కనిపిస్తుంది. ఈ విధంగా మలుచుకొని కొంచెం పైపింగ్ పైకి కనిపించే విధంగా మిగతా క్లాత్ లోపలికి మలిచేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇగోండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. ఇగోండి సెంటర్లో పెట్టుకొని డాట్ దగ్గర అక్కడ ఒక రఫ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి మనము డాట్స్ ఇచ్చాం కదండి, చిన్న కటింగు ఫ్రంట్ ఫ్రంట్ వచ్చే విధంగా అలాగా జాయిన్ చేసుకోవాలండి, కుట్టుకోవాలి. ఇదిగోండి హ్యాండ్ అనేది ఇలా కుట్టుకోవాలి. మళ్ళీ తిప్పేసి మన సెంటర్ నుంచి వేస్తాం కదండి, రెండో సైడ్ కూడా సేమ్ అట్లానే కుట్టేసుకోవాలి. దాని మీద రెండో కుట్టు వేసుకోవాలండి మరలా. ఇప్పుడు రెండో హ్యాండ్ జాయిన్ చేసుకుందాం అండి. ఇక్కడ మొత్తం కుట్టేకి ఈ విధంగా వస్తుంది హ్యాండ్, ఈ షేప్ వస్తుంది. ఇప్పుడు రెండో హ్యాండ్ సేమ్ సెంటర్ డాట్కి అట్లా వేసుకొని మళ్ళీ అలా స్టిచ్ వేసుకోవాలి. రెండో వైపు తిప్పుకొని మరలా స్టిచ్ వేసుకోవాలి, డబుల్ స్టిచ్ వేసుకోవాలండి పైనుంచి. ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలండి డ్రెస్సు. హ్యాండ్ జాయింట్ చేసాక లూజ్ అనేది ముందుగా కొలుచుకుని, ముందుగా లూజ్ కొలుచుకున్నాను 4 ఇంచీలు అది. ఇక్కడ రౌండ్ దగ్గర ఏమొచ్చి మనము ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదండి, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్, 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని మనకి మరి కొలుచుకోక్కర్లేదండి. ఆల్రెడీ 1.5 ఇంచెస్ దగ్గర మనము ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు కొలిచేసి అలాగ షేప్ వచ్చే విధంగా మనం స్టిచ్ వేసుకొని వచ్చు అండి. ఇగోండి ఈ విధంగా ముందుగా మనము ఎక్స్ట్రాది 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదండి, అది సరిపోతుంది. ఇగోండి హిప్ దగ్గర లాస్ట్ వచ్చేసరికి 1 ఇంచి మాత్రమే ఉండేటట్టుగా మనము కుట్టుకోవాలండి, 1 ఇంచ్ దగ్గరికి వచ్చే విధంగా. ఇక్కడైతే 1.5 ఇంచ్ కాదు, 1 ఇంచ్ మాత్రమే పెట్టుకున్నాను. ఈ షేప్ వచ్చే విధంగా ఇక్కడ కుట్టుకోవాలి. ఇక్కడైతే కొంచెం రఫ్ చేసుకోవాలండి.
పక్కన ఇంకా వేరే కుట్టు వేసుకోవాలి. 2-3 కుట్లు వేసుకోవచ్చండి. ఎక్స్ట్రా ఏవైనా క్లాత్లు ఉంటే కట్ చేసుకోవాలి. ఇగో రెండో వైపు సేమ్ అట్లానే జాయిన్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఒకే దగ్గరలో వచ్చి రెండు చంక భాగాలు బాగా వచ్చినట్టుగా పెట్టుకోవాలి. ఇగోండి ఇక్కడట 4 ఇంచీలు తీసుకున్నాను కదండి హ్యాండ్ లూజు, సేమ్ అట్లానే ఇక్కడ కూడా 1.5 ఇంచు కొలుచుకొని ఒక డాట్ పెట్టుకొని ఆ 1.5 అనేది మనం ఎక్స్ట్రా కుట్లు వేసుకోవడానికండి. ఈ విధంగా డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, షేప్ ఇచ్చుకొని అలా కుట్టేసుకొని వచ్చేవచ్చు. కుట్టేటప్పుడు డ్రెస్ని కొంచెం సర్ది పెట్టుకొని కుట్టుకోవాలండి, లేదంటే కుచ్చులు వచ్చేస్తాయి. ఇక్కడ కూడా హిప్ దగ్గర కట్స్ దగ్గర అండి 1 ఇంచి అండి లోపలికి మనం కుట్టుకొని ఒక రఫ్ చేసుకోవాలి. ఈవెన్ రెండో కుట్టు కూడా సేమ్ వెనకేసి అలా తిప్పుకొని మరలా వేసుకోవచ్చు. ఈవెన్ ఎక్స్ట్రా ఏవైనా ఉంటే క్లాత్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచి పెట్టుకున్నాం కదండి హిప్ దగ్గర, ఇక్కడ మలుచుకొని కట్స్ వేసుకోవాలండి. ఇగోండి ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వీడియోలో అలాగా 1 ఇంచి క్లాత్ దగ్గర మనం అలాగా మలుచుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. కట్స్ అనేవి కొంచెం అందంగా కుట్టుకోవాలండి, అలాగైతేనే డ్రెస్ బాగుంటుంది. ఇదిగోండి ఈ చివరికి వచ్చేసరికి ఇలా మలుచుకొని అక్కడట ఆపాలండి. సూదే ఆపేసి ఇలా దింపేసి సైడ్కి తిప్పాలండి. ఇదిగోండి పైకి వచ్చినప్పుడు కొంచెం అక్కడట నీట్గా కుట్టుకోవాలండి. ఇంకా నీడిల్ కిందకి దించేసి ఇలా పక్కకి మళ్ళీ తిప్పాలండి. తిప్పేసి మరలా ఈ ఎక్స్ట్రా ఇటువైపు ఉన్న క్లాత్ 1 ఇంచి ఉంది కదండి, దాన్ని మళ్ళీ మలుచుకొని కట్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా మలుచుకొని అలా స్టిచ్ వేసుకొని మరలా ఇటు తిప్పేసుకొని ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్గా కుట్టు వేసుకొని వచ్చేయడమేనండి. రెండో వైపు కూడా సేమ్ అట్లానే చేయాలి. 1 ఇంచి క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఇలా మలుచుకొని మళ్ళీ కుట్టుకోవాలి. ఈ కట్స్ దగ్గర కొంచెం స్లో కుట్టాలండి, లేదంటే కట్స్ అందంగా రావు. మరలా ఇట్లా తిప్పేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఈ కింద పార్ట్ కూడా ఉంటుంది కదండి డ్రెస్కి అడుగు భాగం, అక్కడ కూడా మలుచుకొని వేసుకోవాలి కుట్టు. రెండు వైపులు కూడా ఇట్లానే వేసుకోవాలండి.
ఇదిగోండి ఇట్లా కుట్టుకున్నాం అనుకోండి. తర్వాత పక్కన ఇంకో నుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి, నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి కట్స్ వచ్చాయి కదా నీట్గా, ఈ విధంగా వస్తాయండి. ఈ కట్స్కి ఇంకా రెండో సైడ్ ఒక కుట్టు వేసుకుంటే అందం కనిపిస్తుందండి. అట్లయితే షేప్ బాగా వస్తుంది. ఇదిగోండి ఈ పైన కుట్టు వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇదిగోండి ఈ పైన అట్లా ఒక రఫ్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఈ కార్నర్ వచ్చేసరికి మరలా అటువైపు తిప్పుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా మనం స్కూల్ యూనిఫామ్ టాప్ అనేది కుట్టుకోవచ్చు ఈజీగా. మొత్తం మనం కట్స్లు అన్నీ కలిపి మనం మళ్ళీ ఈ విధంగా రెండో కుట్టు వేసుకోవాలండి. ఫ్రంట్ కింద సైడ్ కూడా సేమ్ అట్లనే రెండు కుట్లు వేసుకుంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇంతేనండి వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా ఎలాగొస్తుందో చూపిస్తాను చూడండి డ్రెస్సు. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. మొత్తం చూపించాను కదా కట్స్ అని నేను, ఈ విధంగా బాగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫైనల్గా ఇలాగ వస్తుందండి. Thank you.